No birds harmed recording in this video. Hi friends, welcome to khrfarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటున్న వారు తప్పకుండా వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి, ఎక్కడైనా సరే, ఎవరి దగ్గరైనా సరే. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి మీరు ఇక్కడ చూస్తున్న పెట్టలు మొత్తం కూడా భీమవరం జాతికి సంబంధించిన రిచ్వాటం కలిగిన పెట్టలు, అలాగే పెరువియన్ క్రాస్ కలిగిన రిచ్వాటం కలిగిన పెట్టలు అయితే అందుబాటులో ఉన్నాయి. టాపిక్లోకి వెళ్లే ముందు మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పటివరకు మనం మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి. అలాగే ఈరోజు SKM ఫార్మ్స్ వారి ఆధ్వర్యంలో మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన అవుట్పుట్ని అయితే హైదరాబాద్ చుట్టుపక్కల వారికి అందించాలనే ఉద్దేశంతో ఈ బ్రాంచ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది కొత్తగా. SKM ఫార్మ్స్ అండి, హైదరాబాద్లో లాలా చెరువు ఏరియా నుంచి SKM ఫార్మ్స్ వారి ఆధ్వర్యంలో మోక్ష ఫార్మ్స్ వారికి సంబంధించిన అవుట్పుట్ అనమాట. వాళ్ళ ఫాముకు సంబంధించిన అవుట్పుట్ని చుట్టుపక్కల వారికి అందించాలనే ఆలోచనతోటి ఈ బ్రాంచ్ అనేది ఓపెన్ చేశామని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. SKM ఫార్మ్స్ అండి, హైదరాబాదు లాలా చెరువులో ఈ బ్రాంచ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. మోక్ష ఫార్మ్స్ వారు SKM ఫార్మ్స్తో టైఅప్ అయ్యి చుట్టుపక్కల వారికి ఎవరికైనా సరే ఈ విజయవాడ కానీ, చిలకలూరుపేట, గుంటూరు ఇక్కడ వరకు ఈ బ్రాంచీల దగ్గరకు వచ్చి తీసుకోవాలన్నా కానీ, ట్రాన్స్పోర్టేషన్ చేయాలన్నా కానీ ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఈ బ్రాంచ్ అయితే ఓపెన్ చేసామని చెప్పి మనతో చెప్పడం జరిగింది. ఇక టాపిక్లో వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న పెట్టలు వచ్చేసి భీమవరం జాతి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కన్నె పెట్టలు, అలాగే కార్లు పెట్టలు కూడా ఉన్నాయండి. ఒకసారి గుడ్లు పెట్టిన పెట్టలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఒకసారి అలాగే రెండుసార్లు గుడ్లు పెట్టిన పెట్టలు కూడా అందుబాటులో ఉన్నాయి. బ్రదర్ యొక్క ఫామ్లో మీకు తెలుసు, మోక్ష ఫార్మ్స్కు సంబంధించి ఇంతకుముందు కూడా మనం వీడియోస్ చేశాము. గుడ్లు, పిల్లలు, అలాగే పెట్టలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక ఈ వీడియోలో పెట్టల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే కన్నెపెట్టలు అయితే అందుబాటులో ఉన్నాయండి. కన్నెపెట్టలు వచ్చేసి 3,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కన్నెపెట్టలు వచ్చేసి 3,500 రూపాయలు చెప్తున్నారు. ఈచ్ వన్ పెట్ట వచ్చేసి 3,500 రూపాయలు చెప్తున్నారు. 5 పెట్టలు ఎవరైతే బల్క్గా తీసుకుంటారో, 5 పెట్టలు ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వారికి మాత్రం ఒక పెట్టను అనేది ఉచితంగా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 పెట్టలు కానీ 5 పెట్టల నుంచి పైన ఎన్ని పెట్టలు తీసుకున్నా సరే ఖచ్చితంగా ఒక పెట్ట అయితే ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. అలాగే 1 లేదా 2 సార్లు గుడ్లు పెట్టిన పెట్టలు వచ్చేసి టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలు వచ్చేసి బ్రీడింగ్ యూనిట్లో పెట్టలు వచ్చేసి ఒక్కొక్క పెట్ట ధర 5,000 రూపాయలు చెప్తున్నారండి. ఎవరైతే 5 లేదా 10 పెట్టలు కొనుగోలు చేస్తారో వీరికి మాత్రం ఖచ్చితంగా ఈ 5,000 ధరలో కొద్దిగా డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ అయితే మనతో చెప్పారు ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోలో ఇంకొక ఆఫర్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఆఫర్ ఏంటంటే ఎవరైతే 10 గుడ్లు కొనుగోలు చేస్తారో ఒక్కొక్క గుడ్డు ధర 300 రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క గుడ్డు ధర 300 రూపాయలుగా చెప్తున్నారు. ఆ 10 గుడ్లు ఎవరైతే కొనుగోలు చేస్తారో వారికి మాత్రం 3 గుడ్లు ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మీకు ఇందాక అర్థమైంది కదా, కన్నెపెట్టలు 5 పెట్టలు ఎవరైతే కొనుగోలు చేస్తారో వారికి మాత్రం ఒక పెట్ట అయితే ఉచితంగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 3,500 రూపాయలు. అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ అండి, హైదరాబాదు లాలా చెరువు.
ఒకవేళ మీలో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. ఎందుకంటే బ్రదర్ కూడా ఫామ్ చూసినట్లు ఉంటుంది, విజిట్ చేసినట్లు ఉంటుంది అని చెప్పి మనతో చెప్పడం జరిగింది. మీరు ఫామ్కి వెళ్ళి చూసుకొని 1-2 సార్లు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలో చుట్టుపక్కల ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అయితే ఖచ్చితంగా ఉంది. అన్ని ప్రాంతాలకు ఉంది ట్రాన్స్పోర్టేషన్ అనేది. ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే హైదరాబాద్ చుట్టుపక్కల వారు ఎవరైనా సరే గుడ్లు కావాలన్నా, పిల్లలు కావాలన్నా, పెట్టలు కావాలన్నా ఇక నుండి హైదరాబాద్లోనే SKM ఫార్మ్స్లో మీరు కొనుగోలు చేయొచ్చు. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు కనుక ఖచ్చితంగా పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ద్వారా పొందాలనుకుంటే పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అనేది పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ సపోర్ట్ ఉన్నంతకాలం మీ ముందుకు తీసుకొని వస్తాను. దయచేసి ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. Jai Shriram.